హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Sri audio stories అండి. ఈరోజు మన కథ పేరు నీతోనే నా జీవితం. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామండి. జమ్మూ కాశ్మీర్లోని ఒక ప్రాంతంలో మిస్టర్ విక్రమ్, అప్డేట్ ఏమైనా ఉందా అని అడుగుతాడు ఆఫీసర్. ఎస్ సార్, వాళ్ళందరూ ఒక బిల్డింగ్లో ఉన్నారు, మీరు పర్మిషన్ ఇస్తే దాని మీద అటాక్ చేస్తాం. విక్రమ్, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అక్కడ వాళ్ళ దగ్గర 10 మంది భారతీయులు బందీలుగా ఉన్నారు, వాళ్ళందరినీ మనం రక్షించగలము అని చెప్తున్నావా అని అడుగుతాడు ఆఫీసర్. ఎస్ సార్, వాళ్ళందరినీ రక్షించడానికి మనకు టైం సరిపోతుంది, కానీ మాకు మీ పర్మిషన్ కావాలి అని అంటాడు విక్రమ్. వాళ్ళకు ఏమైనా అయితే పై ఆఫీసర్స్కి నేను సమాధానం చెప్పాలి, అంటే ఈ ఆపరేషన్కి నేను రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి విక్రమ్ అని అంటాడు ఆఫీసర్. సార్, మీరు చెప్తుంది నాకు అర్థమవుతుంది, కానీ నేను చెప్పేది కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఆ 10 మందిని ప్రాణాలతో తీసుకువచ్చే రెస్పాన్సిబిలిటీ నాది. నా మీద నమ్మకం ఉంటే ఈ ఒక్క ఆపరేషన్కి ఒప్పుకోండి సార్. వాళ్ళు చెప్పినవన్నీ మనం చేస్తూ పోతే అదే వాళ్లకు మనం చీప్గా కనిపించేలా చేస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి సార్. సో మీరు పర్మిషన్ ఇస్తే మేము ప్రొసీడ్ అవుతాం అని అంటాడు విక్రమ్. విక్రమ్లో ఉన్న తెగువ, తెగింపు, అతని కళ్ళలో కనిపిస్తున్న ధైర్యం చూసిన ఆఫీసర్, ఓకే విక్రమ్, నీ మీద ఉన్న నమ్మకంతో ఈ ఆపరేషన్కి నేను పర్మిషన్ ఇస్తున్నాను, బట్ బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్తాడు officer. Thank you so much sir, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నిలబెడతాను అని చెప్పి ఆఫీసర్కి సెల్యూట్ చేసి బయటకు వచ్చిన విక్రమ్ అక్కడున్న వారందరికీ, డియర్ సోల్జర్స్, మన ముందు ఒకటే లక్ష్యం ఉంది. అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అందులో 10 మంది భారతీయుల్ని బంధించి ఇండియాని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో మన ఆపరేషన్ ఏంటి అంటే ఇప్పుడు ఆ బిల్డింగ్ మీద అటాక్ చేసి అందులో ఉన్న 10 మంది ప్రాణాలతో తీసుకురావడమే మన ఆపరేషన్. గాట్ it అని అంటాడు. ఎస్ సార్, మీరు చెప్పినట్టుగానే అందరం పొజిషన్లో ఉన్నాం అని అంటూనే బిల్డింగ్ చుట్టూ ముట్టడి వేస్తారు సోల్జర్స్. ముట్టడి వేసిన తర్వాత అందులో ఒక సోల్జర్ విక్రమ్తో, సార్ మీరు ఆర్డర్ ఇస్తే ఫైర్ చేస్తాం అని అడుగుతాడు. బిల్డింగ్లో ఉన్న వారందరినీ గమనించిన విక్రమ్ ఓకే అని చెప్పి ఆర్డర్ వేస్తాడు. విక్రమ్ చెప్పగానే ఆ బిల్డింగ్ మొత్తం గన్ సౌండ్తో, బుల్లెట్ల వర్షంతో తడిసి ముద్దవుతుంది. గన్ సౌండ్ వినగానే బిల్డింగ్లో ఉన్న టెర్రరిస్టులందరూ కూడా జాగ్రత్త పడుతూ దాక్కోవడానికి పారిపోతూ ఉంటారు. అదే సమయంలో ఒక అమ్మాయి తన చేతికి ఉన్న కట్లు విప్పుకొని అక్కడ ఉన్న వారందరి చేతి కట్లు విడిపించి వారందరినీ బయటకు తీసుకువస్తూ ఉంటుంది.
అంత ఫైరింగ్లో కూడా వస్తున్న వారికి ఎదురుగా వెళ్ళిన విక్రమ్ ఆ అమ్మాయిని చూసి, వెరీ గుడ్, మంచి పని చేశారు, ఇలా రండి అని చెప్పి ఆ అమ్మాయితో సహా అందరినీ ఆ బిల్డింగ్ నుండి కాపాడి బయటకు తీసుకువస్తాడు. తరువాత వాళ్ళందరినీ మిలిటరీ క్యాంపుకు తీసుకొని వచ్చి అందులో కొంతమందికి గాయాలైతే ఆ అమ్మాయి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూస్తూ ఉన్న విక్రమ్ కొంతసేపటికి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, హాయ్, I'm Vikram అని తనను తాను పరిచయం చేసుకుంటాడు. Hi, I'm Rehana. Rehana, nice name. మీరు డాక్టరా? Yes, I'm doctor. ఈరోజు మీరు చాలా ధైర్యం చూపించారు. లేడీస్ కూడా ఇంత ధైర్యం చూపించగలరు అని మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది. అఫ్కోర్స్ లేడీస్ ధైర్యం లేకుండా ఎలా ఉండగలరు, కానీ మీరు ఎందుకో సంథింగ్ స్పెషల్గా ఉన్నారు అని అంటాడు నవ్వుతూ. ఇతనిలో ఏదో ఉంది, అది నన్ను తన వైపుకి ఆకర్షిస్తున్నట్టుంది. ఇంతవరకు ఎవరిని చూసినా నాకు ఈ ఫీలింగ్ కలగలేదు. నాకు ఒక అబ్బాయి నచ్చుతాడు అని ఇంతవరకు నేను అనుకోలేదు అని అనుకుంటూ తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది రెహానా. రెహానా, ఎందుకలా నవ్వుతున్నావు? నేనేమి జోక్ చేయలేదు కదా, నేను ఉన్న నిజమే చెప్పాను అని అంటాడు విక్రమ్. హా విక్రమ్ గారు, మీరు చెప్పింది నిజమే, కానీ నేను ఒక్కదానిని మాత్రమే కాదు, మీరు కూడా చాలా ధైర్యంగా ఉన్నారు కదా. నాకు ఆ ధైర్యం నచ్చింది, అందుకే మీరంటే బాగా ఇష్టం వచ్చింది అని చెప్పింది రెహానా. ఏంటి, ఏమన్నావు రెహానా అని అంటాడు విక్రమ్. తను ఏం చెప్పిందో అప్పుడు అర్థం చేసుకున్న రెహానా, ఏం లేదు విక్రమ్ సార్, మీరంటే రెస్పెక్ట్ ఎక్కువైంది అని చెప్పాను అంతే అని అంటుంది. నువ్వు ఎలాగో డాక్టర్ కాబట్టి కొన్ని డేస్ మాతో ఉండి వర్క్ చేయొచ్చు కదా అని అంటాడు విక్రమ్. ఎందుకు నేను మీతో ఉండి ఎందుకు వర్క్ చేయాలి? నేను మీతో ఉండి వర్క్ చేస్తే మీకు ఇష్టమా అని అడుగుతుంది రెహానా. రెహానా, నువ్వు ఒక డాక్టర్, ఇంకా మేము ఏదో ఒక రిస్క్ ఆపరేషన్ మీద వెళ్తూ ఉంటాం కదా. ఆ టైంలో చాలామంది సోల్జర్స్కి చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి అయితే పెద్ద పెద్ద గాయాలు కూడా అవుతూ ఉంటాయి. ఆ టైంలో ఒక డాక్టర్ ఉండడం చాలా మంచిది కదా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే అని అంటాడు విక్రమ్. ఓ అంతేనా, సరే అయితే మీరు కోరుకున్నట్టుగానే ఇక్కడ కొన్ని డేస్ ఉంటాను. Thank you చెప్పగానే ఒప్పుకున్నందుకు. రెస్ట్ తీసుకో రెహానా, నీకు దెబ్బలు తగిలాయి కదా, బాయ్ అని చెప్పి వెళ్తున్న విక్రమ్ను చూసి, వెళ్ళండి వెళ్ళండి my dear future husband గారు, మీరే నాకు కాబోయే భర్త అని నేను ఫిక్స్ అయిపోయాను. నేనే మీకు ఫ్యూచర్ పెళ్ళామని మీరు ఫిక్స్ అయిపోండి. ఇక్కడున్న కొన్ని రోజులలోనే మిమ్మల్ని నా సొంతం చేసుకుంటాను, రేపటి నుండి చూస్తారు కదా అని మనసులోనే అనుకుంటుంది రెహానా.
మరుసటి రోజు ఉదయాన్నే లేచిన రెహానా జాగింగ్ చేస్తూ విక్రమ్ చెట్టు కింద కూర్చుని ఉండడం గమనిస్తుంది. ఏంటి విక్రమ్లా ఉన్నాడు, ఒక్కసారి వెళ్ళి చూద్దామా? ఉదయాన్నే ఎందుకు ఇలా వచ్చావంటే ఏం చెప్పాలి అని కాసేపు ఆలోచించిన రెహానా, ఏం పర్వాలేదులే, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు, ఎంతైనా ఫ్యూచర్ హస్బెండ్ కదా, ఇప్పటి నుండే మనం చెప్పింది వినేలా చేసుకోవాలి అని తనకు తానే చెప్పుకొని విక్రమ్ దగ్గరకు వెళుతుంది. విక్రమ్ దగ్గరకు వెళ్ళిన కొద్దీ తనకు మంచి సంగీతం వినిపిస్తూ ఉంటుంది. ఎంత బాగుంది ఈ సంగీతం, ఎక్కడి నుండి వస్తుంది అని ఆలోచించిన రెహానా, హే ఇది విక్రమ్ ప్లే చేస్తున్నాడు, ఎంత బాగా ప్లే చేస్తున్నాడు, నిజంగా వింటుంటే అలా వింటూనే ఉండిపోవాలనిపిస్తుంది అని మనసులోని అనుకుంటూ చాలా సంతోషంగా తన దగ్గరకు వెళ్తుంది. మ్యూజిక్ ప్లే చేస్తున్న విక్రమ్ ఏదో ఆలోచిస్తూ రెహానాను చూడకుండా ప్లే చేస్తూనే ఉంటాడు. కాసేపటికి విక్రమ్ ప్లే చేయడం అయిపోయిన తర్వాత రెహానా క్లాప్స్ కొడుతూ, వావ్ విక్రమ్ గారు, మీరు ఇంత బాగా మ్యూజిక్ ప్లే చేస్తారు అని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడే కాదులేండి, అసలు ఎప్పుడూ అనుకోలేదు. మీకు తెలుసా మీరు ఎంత బాగా ప్లే చేశారంటే, మీరు ప్లే చేస్తూ ఉంటే నిజంగా నేను ఇక్కడే కాదు ఎక్కడో సంగీత ప్రపంచంలో ఉన్నట్టుగా ఫీల్ అయ్యాను అని అంటుంది సంతోషంగా. తన ముఖంలో ఉన్న సంతోషాన్ని చూసిన విక్రమ్ తన కళ్ళకు రెహానా చిన్న పిల్లలా కనిపిస్తుంది. Thank you Rehana, నువ్వేంటి ఇంత ఉదయాన్నే ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. ఏముంది, నేను జాగింగ్ చేస్తూ వస్తున్నానా, మీరు ప్లే చేస్తూ కనిపించారు. మీరు మ్యూజిక్ ప్లే చేస్తున్న సౌండ్ నాకు వినిపించి వెంటనే నాకు తెలియకుండా నా కాళ్ళు ఎందుకనో మీ దగ్గరకు తీసుకువచ్చాయి అన్నమాట అని అంటుంది. ఓ వెరీ గుడ్, మీకు తెలియకుండానే మీ కాళ్ళు నా దగ్గరకు వెళ్ళు అని చెప్తున్నాయి అన్నమాట. జాగ్రత్త రెహానా, మీ కాళ్ళు వెళ్ళమన్న చోటకి వెళ్ళకండి, ఇది కాశ్మీర్ కదా, ఎక్కడైనా టెర్రరిస్టులు ఉంటారు, ఎక్కడైనా వాళ్ళు మిమ్మల్ని చూసారనుకోండి వెంటనే గన్ తీసి షూట్ చేస్తారు అని అంటాడు విక్రమ్ కూడా నవ్వుతూ. విక్రమ్ గారు, మీరు నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నారా అని అంటుంది రెహానా. లేదు లేదు రెహానా, నిన్ను మాట్లాడడం లేదు, నీ కాళ్ళను మాట్లాడుతున్నాను, అందుకే జాగ్రత్తలు నీకు చెప్తున్నాను అని అంటాడు. ఓకే, తొందరగా క్యాంపుకు వచ్చేయి, నేను వెళ్తున్నాను, బాయ్ అని అంటాడు విక్రమ్. ఓయ్, మీరున్నారని నేను వస్తే నన్ను వదిలేసి మీరు ఒక్కరే వెళ్ళిపోతున్నారా? నన్ను తీసుకువెళ్ళండి, మీరే చెప్పారు కదా ఎక్కడైనా టెర్రరిస్టులు ఉండొచ్చు అని, అలాంటిది నన్ను ఒక్కదానినే వదిలేస్తారా? అసలే నా రెస్పాన్సిబిలిటీ మొత్తం మీదే కదా అని అంటుంది విక్రమ్ వెనుక పరిగెడుతూ రెహానా. ఆ మాటకు పరిగెడుతున్న విక్రమ్ ఆగి రెహానా తన దగ్గరకు చేరుకున్న తర్వాత, ఏంటి రెహానా, నీ రెస్పాన్సిబిలిటీ మొత్తం నాదా? నీ రెస్పాన్సిబిలిటీ నాదెందుకు అవుతుంది అని ప్రశ్నిస్తాడు. హా విక్రమ్ గారు, నా రెస్పాన్సిబిలిటీ మొత్తం మీదే. నన్ను సేవ్ చేసింది ఎవరు అని అడుగుతుంది రెహానా. నేనే సేవ్ చేశాను. సేవ్ చేసినంత మాత్రాన రెస్పాన్సిబిలిటీ నాదవుతుందా అని అంటాడు విక్రమ్. అంటే దానికి కాదనుకోండి, కానీ నన్ను రిక్వెస్ట్ చేసి ఇక్కడే ఉండేలా చేసింది ఎవరు అని మళ్ళీ ప్రశ్నిస్తుంది. నేనే రిక్వెస్ట్ చేశాను, అందుకే ఇక్కడ ఉన్నావు అని అమాయకంగా సమాధానం ఇస్తాడు విక్రమ్. చూసారా, మీరే ఒప్పుకున్నారు. అంటే మీరు రిక్వెస్ట్ చేస్తేనే నేను ఇక్కడ ఉన్నాను. అలాంటప్పుడు నా రెస్పాన్సిబిలిటీ ఎవరిది అని అంటుంది రెహానా. ఇంకెవరిది, నాదే కదా అని సమాధానమిస్తాడు విక్రమ్. అదే కదా నేను చెప్పాను. సరే లేట్ అవుతుంది, త్వరగా వచ్చేయండి అని చెప్పి తనకన్నా ముందు వెళ్తుంది రెహానా. ఈ అమ్మాయికి ఇప్పటి వరకు ధైర్యమే అనుకున్నాను, కానీ తెలివితేటలు కూడా బాగానే ఉన్నాయి అని తనలో తాను నవ్వుకుంటూ తన వెనకే వెళ్తాడు విక్రమ్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కలిసి వర్క్ చేస్తూ ఇంకొంచెం క్లోజ్గా ఫ్రెండ్స్ అవుతారు. వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడంతో క్యాంపులో ఉన్న అందరూ కూడా వీరిద్దరి మధ్య ఏదో ఉంది, లేకపోతే మన విక్రమ్ సార్ ఇంతవరకు ఏ అమ్మాయితో కూడా మాట్లాడడం చూడలేదు. అలాంటిది ఈ అమ్మాయితో ఇంత క్లోజ్గా ఉంటున్నారు అంటే ఏదో ఉంది వీళ్ళిద్దరి మధ్య అని మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వీళ్ళిద్దరిని క్యాంపులో ఉన్న అందరూ కాకుండా అప్పుడప్పుడు వీరిని గమనిస్తూ ఉన్న క్యాంప్ ఆఫీసర్ కూడా వీరిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఒక చెట్టు క్రింద కూర్చొని మ్యూజిక్ ప్లే చేస్తున్న విక్రమ్ దగ్గరకు రెహానా పరిగెత్తుకుంటూ వచ్చి అలసట తీర్చుకోవడానికి అన్నట్టుగా విక్రమ్ పక్కన కూర్చుంటుంది. ఏంటి రెహానా, అంత ఫాస్ట్గా ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చారు? కొంచెం స్లోగా రావచ్చు కదా అని అంటాడు విక్రమ్. అలసటతో ఉన్న రెహానా, వెయిట్ చేయండి చెప్తాను అని గట్టిగా ఊపిరి తీసుకొని కాసేపటి తర్వాత, విక్రమ్ గారు మీతో ఒక విషయం చెప్పాలి అని పరిగెత్తుకొని వచ్చాను అని అంటుంది. ఏంటి అని అడుగుతాడు విక్రమ్. నాకు మ్యాచెస్ చూస్తున్నారు విక్రమ్ గారు అని అంటుంది రెహానా. ఓ కంగ్రాట్స్, అయితే మ్యారేజ్ ఎప్పుడు అని అడుగుతాడు మనసులో ఉన్న బాధను కళ్ళలో కనబడనివ్వకుండా. ఏంటి విక్రమ్, జోక్ చేస్తున్నావా అని అడుగుతుంది కోపంగా రెహానా. జోక్? నేనెప్పుడు జోక్ చేశాను? మ్యారేజ్ ఎప్పుడు అని అడిగాను అంతే కదా.
చూడు విక్రమ్, నువ్వంటే నాకు ఇష్టమని క్యాంపులో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నీకు తెలియదు అని అంటే నేను అస్సలు నమ్మను. నిజం చెప్పు, నీకు నేనంటే ఇష్టం లేదు, నువ్వు నన్ను ప్రేమించడం లేదు అని విక్రమ్ను నిలదీస్తుంది రెహానా. లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు రెహానా, నేను నిన్ను ప్రేమించడం లేదు. నేను నిన్ను ఎప్పుడూ ఒక ఫ్రెండ్గా మాత్రమే చూశాను, అంతేకాని నిన్ను పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశం నాకు ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు అని కోపంగా చెప్తాడు విక్రమ్. విక్రమ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ కళ్ళలో నా మీద ప్రేమను చూశాను. నువ్వు ఎందుకు అబద్ధం చెప్తున్నావో నాకు తెలియదు విక్రమ్, కానీ నా జీవితంలో నీకు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరికీ కూడా స్థానం లేదు అని అంటుంది ఏడుస్తూ. రెహానా, నేను నీతో కేవలం ఫ్రెండ్గా మాత్రమే ఉన్నాను. దానిని నువ్వు లవ్ అనుకుంటున్నావంతే. నా మాట విను, మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచించొద్దు. నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమించడం లేదు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు విక్రమ్. విక్రమ్ వెళ్ళిపోయినా కూడా అక్కడే నిలబడి ఏడుస్తూ ఉంటుంది రెహానా. అలా ఏడుస్తూ ఉన్న రెహానాకి ఎవరో తనని పిలిచినట్టు అనిపించడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ క్యాంప్ ఆఫీసర్ ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. రెహానా, తను కాదు అన్నాడని బాధపడుతున్నావా అని అడుగుతాడు ఆఫీసర్. సార్, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని అనుమానంగా అడుగుతుంది రెహానా. నాకు అన్నీ తెలుసు రెహానా. నువ్వు విక్రమ్ను ప్రేమిస్తున్నావని తెలుసు, తను నీ ప్రేమను ఒప్పుకోలేదని తెలుసు అని అంటాడు ఆఫీసర్. మీకెలా తెలుసు సార్ అని అంటుంది. ఎందుకు అంటే నాకు విక్రమ్ గురించి బాగా తెలుసు. ఎంత తెలుసు అంటే నీకు తెలిసిన దానికంటే నాకు ఎక్కువే తెలుసు అని అంటాడు ఆఫీసర్. మీకు తన గురించి ఎలా తెలుసు సార్? తను క్యాంపుకు వచ్చిన దగ్గర నుండే కదా మీకు పరిచయం. అంటే మీకు ముందు నుండే విక్రమ్ తెలుసా? ఒకవేళ మీకు తన గురించి తెలిస్తే తను నా ప్రేమను ఎందుకు ఒప్పుకోలేదో కూడా మీకు తెలిసే ఉంటుంది. ఆ కారణం ఏంటో ప్లీజ్ నాకు చెప్పండి సార్ అని బ్రతిమలాడుతుంది రెహానా. చెప్తాను రెహానా, విక్రమ్ నా స్నేహితుని కొడుకు. తన ఫాదర్ కూడా మిలిటరీలో వర్క్ చేసేవాడు. తన తండ్రినే చూస్తూ పెరిగిన విక్రమ్ తన తండ్రిలాగే తను కూడా మిలిటరీ ఆఫీసర్ అవ్వాలి అని చిన్నప్పటి నుండి కలలు కంటూ వచ్చాడు. ఆ కలను నిజం చేసుకోవడానికి తను చాలా కష్టపడ్డాడు. అదే సమయంలో తనకు ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. కానీ ఒకరోజు ఆ అమ్మాయి, నువ్వు మిలిటరీలో జాబ్ చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకోను, నీకు నేను కావాలో మిలిటరీలో జాబ్ కావాలో నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పింది. ఆ సమయంలో విక్రమ్ చాలా బాధపడ్డాడు. కానీ చివరికి ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదే జీవితాంతం తనను ప్రేమకు దూరం చేసింది అని అంటాడు. అంటే తను ఏ నిర్ణయం తీసుకున్నాడు సార్ అని అంటుంది రెహానా. నీకింకా అర్థం కాలేదా రెహానా? తను తన ప్రేమ కంటే ఎక్కువగా తన జాబ్కే ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అందుకే తను ప్రేమించిన అమ్మాయిని కాదు అనుకున్నాడు. షాక్ అయిన రెహానా ఒక్కొక్క పదం మాట్లాడడానికి తడబడుతూ, అంటే అంటే ఇప్పుడు ఆ అమ్మాయి, మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఏమైంది సార్ అని అడుగుతుంది. ఏమవుతుంది రెహానా, అందరి జీవితంలో జరిగినట్టే విక్రమ్ జీవితంలో కూడా జరిగింది. తను వేరే అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. విక్రమ్ చాలా నచ్చ చెప్పడానికి చూశాడు, కానీ తను వినలేదు. ఆ రోజు నుండి విక్రమ్ ప్రేమ అన్న పదానికే దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. ఇదంతా జరిగి 5 సంవత్సరాలైంది రెహానా. తను ఇంతవరకు ఒక్క అమ్మాయితో కూడా మాట్లాడడం నేను చూడలేదు. కానీ 5 సంవత్సరాల తరువాత నేను మునుపటి విక్రమ్ను చూశాను. ఆ సమయంలో నాకు అనిపించింది విక్రమ్కు తగిన అమ్మాయివి నువ్వే అని. అందుకే ఈ విషయాలన్నీ నీకు చెప్తున్నాను. వెళ్ళు రెహానా, వెళ్ళి తనను ఎలా అయినా ఒప్పించు. నాకు తెలుసు తను నిన్ను ప్రేమిస్తున్నాడు అని, కానీ తను భయపడుతున్నాడు. నువ్వు ఆ భయాన్ని దూరం చెయ్యి అని అంటాడు officer. Thank you sir, thank you so much ఈ విషయాలన్నీ నాకు చెప్పినందుకు అని ఆఫీసర్కి చెప్పి అక్కడ నుండి క్యాంపు వైపు పరిగెడుతుంది రెహానా. రెహానా క్యాంపుకు చేరుకునేసరికి విక్రమ్ అక్కడున్న సోల్జర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. విక్రమ్ను చూసి సంతోషంగా పరిగెడుతూ తన ముందుకు వచ్చి నిలబడుతుంది రెహానా. రెహానాను చూసి ఆశ్చర్యపోయిన విక్రమ్ తన వైపు అలా చూస్తూనే ఉంటాడు. సోల్జర్స్ కూడా ఏం జరుగుతుందో తమకు అర్థం కావడం లేదు అన్నట్టు వారిద్దరి వైపే చూస్తూ ఉంటారు. విక్రమ్ను చూస్తూనే Rehana, Vikram I love you అని అంటుంది. రిహానా చెప్పిన మాటకు అక్కడ ఉన్న వారందరితో పాటు విక్రమ్ కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. కాసేపటికి తేరుకున్న విక్రమ్, రెహానా ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నీకు ముందుగానే చెప్పాను కదా నీ మీద నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు అని. ముందు నువ్వు ఇక్కడి నుండి పో అని అంటాడు కోపంగా. లేదు విక్రమ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఆ విషయం నాకు తెలుసు. నాతో పాటు ఇక్కడున్న వారందరికీ తెలుసు. నువ్వు నా దగ్గర నీ ప్రేమను దాచిపెట్టలేవు విక్రమ్ అని అంటుంది. ఇక ఆపు రెహానా, ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు అర్థం కావడం లేదు. ముందు ఇక్కడి నుండి పో అని కసురుకున్నట్టుగా మాట్లాడతాడు విక్రమ్. నేను వెళ్ళను అని చెప్పాను కదా విక్రమ్, నేను వెళ్ళను, వెళ్ళను అంటే వెళ్ళను అని చేతులు కట్టుకొని విక్రమ్ వైపు చూస్తూ నిలబడుతుంది రెహానా. ఓ సరే అయితే నువ్వు వెళ్ళవు కదా, నేనే వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి రెహానా పక్క నుండి వెళ్తాడు విక్రమ్. తనను తప్పుకొని వెళ్తున్న విక్రమ్ను చూసి రెహానా గట్టిగా, ఓయ్ ఈడియట్, నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా? నాకు నువ్వంటే ఇష్టం, ఇష్టం కాదు పిచ్చి. నేను నిన్ను ప్రేమించిన అమ్మాయి లాంటి దానిని కాను. నీకు చెప్తుంటే ఎందుకు అర్థం కావడం లేదు?
ఇప్పుడేంటి, నువ్వు ఈ జాబ్లోనే ఉంటావు అంతే కదా? సరే అయితే నువ్వు ఒక సంవత్సరం బ్రతుకుతావా? ఆ ఒక్క సంవత్సరం నాతోనే బ్రతుకు. నువ్వు ఒక నెల బ్రతుకుతావా? ఆ ఒక్క నెల రోజులు నాతోనే ఉండు. ఎన్ని రోజులు బ్రతుకుతావు? ఒక వారం, లేకపోతే ఒక రోజు, కాకపోతే ఒక గంట. నువ్వు ఎంతకాలం ఉంటే అంతకాలం నాతోనే ఉండరా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది రెహానా. ఆ మాటలు విన్న విక్రమ్ తిరిగి వెనక్కి వచ్చి ఏడుస్తూ ఉన్న తన కన్నీళ్లను తుడిచి రెహానాను గట్టిగా హగ్ చేసుకొని, రెహానా నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం, కానీ నేను భయపడ్డాను. నేను ప్రేమించిన అమ్మాయిలాగే నువ్వు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావు అని. అందుకే నేను నిన్ను దూరంగా ఉంచాలి అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది అందరూ అమ్మాయిలు ఒకేలా ఆలోచించరు అని. Thank you so much Rehana, నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు. మనం త్వరలోనే పెళ్లి చేసుకుందాం రెహానా అని అంటాడు ఎంతో సంతోషంగా. ఆ మాటలు విన్న రెహానా కూడా ఇంకా సంతోషంగా ఫీల్ అవుతూ విక్రమ్ను గట్టిగా హగ్ చేసుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆఫీసర్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళని చూసి క్లాప్స్ కొడుతూ, విక్రమ్ సార్ మీకు పెళ్లి కుదిరింది, కంగ్రాట్స్ అని అంటూ వారిద్దరిని అందరూ విష్ చేస్తారు. ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా? ఇలాంటి మంచి మంచి స్టోరీస్ అన్నీ వినాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.